హాయ్ మామ, ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి అయ్యప్ప పూజ. మన చంద్రస్వామి వాళ్ళ ఇంటికాడ వెళ్తున్నాం. మా చంద్రస్వామి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
నేను మా స్వామి
నేను మా స్వామి వెళ్తుంటే మా చంద్రస్వామికి ఫోన్ చేసిండు. కూరగాయలు తక్కువ పడితే తీసుకురానికి పోయినాం మా భువనగిరికి. తీసుకుని కూడా అయిపోయింది. ఇక వెళ్తున్నాం. ఇక వెళ్ళి ఆ పూజ కనుక్కోవాలి.
పోతున్నాం స్వామి, పూలు తీసుకున్నాం, ఇంకో పండ్లు తీసుకున్నాం.
ఇంకా కూరగాయలు కూడా ఏం ఉండలేదంట అయ్యప్ప స్వాములకి.
పూజ
పోయి వంట చేయాలి. ఇక మా ఉపేంద్ర అన్న ఈయన బాగా గీకుతాడు. మా ఉపేంద్ర అన్న బాగా పని చేస్తాడు. మా వినయ్ బ్రో. ఓ మా స్వాములు బాగా చూడండి స్వామి. మా చంద్రస్వామి ఆయనే స్వామి. మా వినయ్ స్వామి ఆడ ఏవి ఒడియాలు ఎంపుతుండు. ఒడియాలు అయిపోయినాయి, మళ్ళీ ఇవి చేస్తుండు, పకోడీ చేస్తుండు స్వామి.
అన్నా
మా ఉపేంద్ర స్వామి అయితే మంచిగా గీకుతుండు. క్యారెట్లు గీసిండు, కీర గీకుతుండు. మజ్జిగలకు స్వామి అది. మా చంద్రస్వామి వాటర్ can లెక్క పెడుతుండు. మా అన్నకి అయిపోయినాయి, ఇక పాపడాలు ఎంపుతా ఉండు. ఇక
తక్కువ పెట్టిన అదే గ్యాసు ఇంత జిల్లా అవుతుంది అది. రెండు పక్కకి వేయొచ్చా ఇట్లా?
పాపడాలు ఇంజన్ అయితే ఎంచుతుండు స్వామి. మా అన్న అయిపోయినాయి, అవి కూడా ఏంపుడు అయిపోయినాయి. మా సాములు దుడురు ఇక నిమ్మలంగా కూర్చుండ్రు.
చేస్తున్నాం మా స్వామి నిమ్మలంగా కూర్చున్నాం.
మా మధుస్వామి, మా రోహిత్ స్వామి, మా సాయి స్వామి. మా సాయి స్వామి కంటికే కానొస్తలేడు, ఏడుండో ఏమో. అగ్గో దొరికింది మా సాయి స్వామి. అందరం పాపడాల కన్నా ఉన్నాం స్వామి, వంట చేసుకుంటా. వంటలు ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి, ఓన్లీ పాపడాలు. పూజ స్టార్ట్ అవుతుంది మామ. ఇక కిందికి అయితే వచ్చినా ఇక పూజ స్టార్ట్ అవుతుంది. చిన్న స్వామి కూడా వెలిగిస్తుండు దీపాలు.
నియమాలమాలతో సుగుణాల మెట్లపై నడిపించి కనిపించు అయ్యప్ప స్వామి. మకర సంక్రాంతి సజ్జోతివై అరుదెంచి మహిమలను చూపించు మణికంఠ స్వామి. కర్మ
స్వామి పూజ అయితే అయిపోయింది. ఇగో స్వాములు అందరం కలిసి పైకి నైవేద్యం తీసుకెళ్ళడానికి వచ్చినాము. చంద్రస్వామికి నైవేద్యం ఎత్తిండ్రు. ఇక కిందికి వెళ్తున్నాం నైవేద్యం ఎక్కేయనీకి అయ్యప్ప స్వామికి.
బాపు ధర్మశాస్త్ర కలిభీతి తొలగి.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది సాములది. సాములకు డిక్లేర్ అవుతుంది పూజ.
అది.
దేవుడు అయిపోయింది సాములు చేసిర్రు.
हरिवरासनं विश्वमोहनं हरिदधीश्वर।
అయ్యప్ప పాదం స్వామి పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, పాదం, అయ్యప్ప ఘంటస్వామి పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం.
అంత దూరాన ఐదు కొండల్లో వెలిసిన బాలునివి, అల్లాడిపోతున్న నా చిన్ని గుండెల్లో ఈ భారమోయనివి, తెలిసి తెలియక చేసిన తప్పులు మన్నించే.
పూజ అయితే అయిపోయింది మామ. ఇక సాములతో ఒక ఫోటో అయితే దిగినాం చందు స్వామితో.